చెరకు పైరు నాటిన రోజు నుంచి 45 రోజుల వరకు 300 మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. 45 నుంచి 120 రోజుల వరకు 550 నుండి 600 మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. 4 నెలల వయసు వరకు సుమారు 800 నుంచి 900 మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. ఆ తర్వాత 1000 మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. పంట దశను బట్టి నీరు సరైన మోతాదులో అందించడానికి నేల స్వభావాన్ని బట్టి 7 నుంచి 10 రోజులకు ఒకసారి నీటి తడులు ఇవ్వాలి. పంట నాటేటప్పుడు నీరు అధికమైతే బూజు పట్టే అవకాశం ఉన్నందున నీరు అధికం కాకుండా జాగ్రత్త వహించాలి. పిలకలు పెట్టే దశలో నీటి ఎద్దడికి గురైనట్లయితే పిలకల సంఖ్య తగ్గే అవకాశం ఉన్నందున నీటి ఎద్దడికి గురి కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మొదటి 4 నుంచి 5 రోజుల వరకు పంట నీటి ఎద్దడికి గురి కాకుండా తేలికపాటి తడులు 7 నుండి 10 రోజుల వ్యవధిలో అవసరానికి సరిపడా అందివ్వాలి. ఇప్పటి వరకు ప్రపంచ తెల్ల చెరుకు దినోత్సవం గురించి మనకు తెలియని కొన్ని ఆసక్తికరమైన నిజాలు తెలుసుకున్నాం కదా. మరి అక్టోబర్ 15వ తేదీన ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళి చూస్తే ఎంతో మంది ప్రముఖుల జననాలు జరిగాయి. మరి ఒక్కసారి చరిత్ర పుటల్లోకి వెళ్ళి నేడు జన్మించిన ప్రముఖులు ఎవరో తెలుసుకుందాం రండి.